ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ పదకొండవ తారీఖు మంగళవారం, ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ విప్రో అయితే నెగిటివ్గా ఉంది, ఇన్ఫోసిస్ కూడా నెగిటివ్గా ఉంది, హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఐసిఐసిఐ బ్యాంకు రెండు ఫ్లాట్గా క్లోజ్ అయినాయి. డాక్టర్ రెడ్డీస్ మాత్రం one point seven one percent పాజిటివ్గా అయితే క్లోజ్ అయింది. అఫ్కోర్స్ నిన్న చెప్పుకున్నాం డాక్టర్ రెడ్డీస్ ఈ యొక్క స్టాక్ ఆంధ్ర యూనిట్లో యూఎస్ వాళ్ళ ఎఫ్డిఏ అబ్జర్వేషన్స్ ఉన్నాయని, బట్ స్టిల్ పాజిటివ్గా ఉంది, గుడ్. దాని తర్వాత ఇండియన్ ఇండిసెస్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. సో మనం చూస్తే మెటల్స్ నెగిటివ్లో ఉన్నాయి, నిఫ్టీ ఫిఫ్టీ కావచ్చు, అన్నీ కూడా నెగిటివ్లో ఉన్నాయి. బట్ ఇక్కడ media, commodities and P S U banks అయితే స్ట్రాంగ్ ర్యాలీ అనేది కనబరిచినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీడియా అనేది ఆ యొక్క రిలేటెడ్ స్టాక్స్ ఏదన్నా బౌన్స్ అయితే కూడా మనం ప్లాన్ అనేది చేసుకోవచ్చు, ఎందుకంటే ఆ సెక్టార్లో కొద్దిగా ఈ మధ్య కదలికలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ అసలు బాగాలేదు చూడగానే. ఓకే, ఎనీహౌ ఇక్కడ మనం చూస్తే రష్యా అయితే నెగిటివ్గా ఉంది అండ్ హాంకాంగ్, యుఎస్ కూడా నెగిటివ్గా ఉంది అరవై పాయింట్లు, ఇది Dow Jones Industries average. And London నెగిటివ్గా ఉంది, జర్మన్ నెగిటివ్గా ఉంది, Europe, Asia market, Japan Nikkei కూడా నెగిటివ్లో ఉంది, U S five hundred, France and South Korea అన్నీ నెగిటివ్లో ఉన్నాయి. అండ్ యుఎస్కి సంబంధించిన విక్స్ మాత్రం కొద్దిగా రైజ్ అయింది. సో గ్లోబల్ నుంచి మాత్రం సపోర్ట్ అయితే కనిపించట్లేదు. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున జపాన్కి సంబంధించిన జీడిపి డేటా అనేది ఫ్లాట్గా రావడం జరిగింది. అయితే ఈరోజు ten year note auction data అనేది రిలీజ్ అవుతుంది. టుమారో మాత్రం వెరీ ఇంపార్టెంట్ డే. సో ప్రస్తుతం మన ఇన్వెస్టర్స్, ట్రేడర్స్ అందరూ కూడా ఈ ఫెడ్ మీటింగ్ అవుట్కమ్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా స్పీచ్ చేస్తున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు అనేది very important. At the same time ఏంటంటే యూఎస్కి సంబంధించిన ఇన్ఫ్లేషన్ డేటా కూడా మనకి రావటం అనేది జరుగుతుంది. ఇవి ఏంటంటే మేజర్గా ఇంపాక్ట్ చేసే అవకాశం ఉంది. ఇవి రేపు రిలీజ్ అవుతాయి. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్కి సంబంధించిన స్టాక్స్లో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అదేవిధంగా ఇక్కడ మార్కెట్ వైడ్ పొజిషన్స్ లిమిట్ అనేది దాటిపోయినప్పుడు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్లో ఏంటంటే బ్యాన్ అనేది విధిస్తారు. అయితే ఇక్కడ స్టాక్స్ మనం చూసుకున్నట్టయితే India Cement, Balram Chimneys and SAIL, ZEEL అనేది బ్యాన్ లిస్ట్లో ఉన్నట్టు తెలుస్తుంది. సో వీటిల్లో ఏంటంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అయితే మనం ట్రేడ్ చేయలేం, బట్ ఈక్విటీలో మనం ట్రేడ్ అయితే చేసుకోవచ్చు. At the same time Hindustan Copper, Bandhan Bank కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళే ప్రాబిలిటీ అయితే కనిపిస్తుంది. ఇక మనకి ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, long buildup, short covering, short buildup, long unwinding, ఇవి ఓవరాల్గా ఏంటంటే ప్రైస్ అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ని బట్టి డెరైవ్ చేయటం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ సిగ్నిఫికెంట్గా బిల్డప్ వేటిల్లో జరుగుతుంది అనేది చూద్దాం. ఇక్కడ చూస్తే లాంగ్ బిల్డప్ విషయానికి వస్తే Ramco Cement, Aarti Industries, Coromandel, IndiGo, U B L. ముఖ్యంగా ఏంటంటే ఇండిగో అయితే నిన్నటి రోజున ఫైవ్ పర్సెంట్ పైన పైకి వెళ్ళటం జరిగింది. అయితే ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకి ఆర్తి కానీ కోరమండల్ కానీ ఫర్టిలైజర్స్, కెమికల్ ఫర్టిలైజర్స్ సంబంధించిన స్టాక్స్లో కొంత మూమెంటం అనేది కనిపిస్తుంది. మన టెలిగ్రామ్లో కూడా ఈ సెక్టార్ నుంచి కొన్ని స్టాక్స్ అనేది పోస్ట్ చేయడం జరిగింది. ఇక సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ దేంట్లో జరుగుతుంది అనేది మనం చూసుకున్నట్లయితే Atul, Syngene, Bank Baroda, M F S L, T V S మోటార్స్లో short buildup సిగ్నిఫికెంట్గా సారీ షార్ట్ కవరింగ్ సిగ్నిఫికెంట్గా జరుగుతున్నట్టు తెలుస్తూ ఉంది. అదేవిధంగా దేంట్లో హెవీగా షార్ట్ బిల్డప్ జరుగుతుంది అన్న విషయానికి వస్తే ఎంఫసిస్, గెయిలు, జిందాల్ స్టీలు, ముతూట్ ఫిన్ అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అంటే ఆల్రెడీ లాంగ్ తీసుకున్నారు, ప్రాఫిట్ వచ్చింది, వాళ్ళు ఎగ్జిట్ అయిపోతున్నారు. అటువంటి వాటిల్లో పెర్సిస్టెంట్, ఆరో ఫార్మా అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఓవరాల్గా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఫ్యూచర్ స్టాక్స్ బిల్డప్ ఏ విధంగా ఉందనేది మనం చూస్తే ఇక్కడ చూడండి, షార్ట్స్ థర్టీ ఎయిట్ పర్సెంట్ నిన్న చా షార్ట్స్ చాలా తక్కువ ఉన్నాయి, బట్ ఈరోజు యాడ్ అయినాయి చూడండి థర్టీ ఎయిట్ పర్సెంట్కి వచ్చింది. బట్ స్టిల్ లాంగ్స్ అనేది డామినేట్ చేస్తున్నాయి forty four percent and significant longs thirteen percent కనిపిస్తుంది, సిగ్నిఫికెంట్ షార్ట్స్ త్రీ పర్సెంట్ కనిపిస్తుంది. బిగ్ పిక్చర్లో ఏంటంటే కొద్దిగా బులిష్ సైడే ఉన్నారు, బట్ షిఫ్ట్ అయితే కనిపిస్తుంది చూడండి షార్ట్ సైడు, అది మనకి ఇంపార్టెంట్. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ డేటా అనేది మనం చూసుకున్నట్లయితే పా పార్టిసిపెంట్ వైజ్గా ఎఫ్ఐఎస్ అయితే ఇండెక్స్ ఫీచర్స్లో ఇండెసిసివ్గా ఉన్నారు. స్టాక్ ఫీచర్స్ కానీ ఇండెక్స్ ఆప్షన్స్ కానీ పెద్దగా యాక్టివిటీ అయితే లేదు, తగ్గిపోయింది ఈ మధ్యకాలంలో. దాని తర్వాత స్టాక్స్లో ఎఫ్ఐఎస్ అయితే బులిష్గా ఉన్నారు, మళ్ళీ బై చేశారనమాట రెండు వేల ఐదు వందల డెబ్బై రెండు కోట్లు. అదేవిధంగా ప్రొప్రైటరీ వీళ్ళు వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో కానీ స్టాక్ ఫీచర్స్లో ఇండెసిసివ్గా ఉన్నారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా మాత్రం స్ట్రాంగ్ బేరిష్గా ఉన్నట్టు డేటా అనేది చెప్తూ ఉంది. ఇక క్లయింట్ లెవెల్లో డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్స్లో ఇండెసిసివ్గా ఉన్నారు, బట్ స్టాక్ ఫీచర్స్ కానీ ఇండెక్స్ ఆప్షన్స్ కానీ స్ట్రాంగ్ బుల్లిష్గా ఉన్నట్టు డేటా అనేది చెప్తుంది. మనకి ఇక డిఐఎస్ విషయానికి వస్తే ఇండెక్స్ ఫీచర్స్ బుల్లిష్గా కనిపిస్తుంది అండ్ స్టాక్ ఫీచర్స్ కానీ ఇండెక్స్ ఆప్షన్స్ కానీ ఇండెసిసివ్గా ఉన్నారు. అగైన్ స్టాక్స్లో బుల్లిష్గా ఉన్నారు. సో మొత్తం మీద మనకి క్యాష్ మార్కెట్ అబ్జర్వ్ చేస్తే ఎఫ్ఐఎస్ రెండు వేల ఐదు వందల డెబ్బై రెండు కోట్లు బై చేయగా డిఐఎస్ స్టాక్స్లో రెండు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు బై చేసినట్టు చెప్తూ ఉంది. ఇక నిఫ్టీ అనేది మనం చూస్తే ఓవరాల్గా ఏం జరిగిందనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, మనకి నిన్న చెప్పుకున్నాం twenty three thousand five hundred అనేది వెరీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అని చెప్పేసి twenty three thousand four hundred దాటింది, బట్ అక్కడ నుంచి వెంటనే రిజెక్షన్ అయితే జరిగింది. అండ్ ప్రస్తుతానికి మనం ఇమీడియట్గా వాచ్ చేయాల్సింది ట్వంటీ త్రీ థౌజండ్ లెవెల్, ఏది డౌన్ సైడ్ అంత సిగ్నిఫికెంట్ సపోర్ట్ లాగా అనిపించట్లేదు, బట్ ఇమీడియట్ రౌండ్ నెంబర్ని మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. యా అది బ్యాంక్ నిఫ్టీలో ఒకసారి చూద్దాం. బ్యాంక్ నిఫ్టీలో కూడా మనకి ఫిఫ్టీ థౌజండ్, ఇది కూడా ఫిఫ్టీ థౌజండ్ దాకా వెళ్ళింది, ఒక ఎయిటీ పాయింట్స్ డిస్టెన్స్లోనేమో, అక్కడ నుంచి మళ్ళీ రిజెక్షన్ అనేది జరిగింది. ఇది ఇంపార్టెంట్. సపోర్ట్ విషయానికి వస్తే మనకి ఫార్టీ నైన్ థౌజండ్ దగ్గర మాత్రం కనిపిస్తుంది. ఇక ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఒకసారి చూద్దాం ఓవరాల్గా ఏ విధంగా ఉందనేది.
ఆల్రెడీ కాల్స్ అయితే అగ్రెసివ్గా సెల్ చేసి పెట్టారు. అండ్ ప్రతి స్ట్రైక్లో కూడా కాల్స్ రైటింగ్ జరిగింది. Twenty two thousand five hundred దగ్గర అయితే స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అయితే కనిపిస్తుంది. సో ప్రస్తుతానికి మనకి ఇమీడియట్గా down side twenty two thousand round number అనేది వాచ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఇండియా విక్స్ అయితే కూల్ ఆఫ్ అవుతుంది, మంచిది. ఓకే, ఆప్షన్ ప్రీమియమ్స్ కూడా తగ్గిపోయినాయి, two point eight seven percent నెగిటివ్గా క్లోజ్ అయింది అండ్ స్టేబుల్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ ఫ్రెండ్స్ మనకి ఇక్కడ dollar index trend line breakout అయింది. ఇక్కడ హారిజెంటల్గా ఒక సపోర్ట్ని తీసుకుంది, తీసుకొని స్ట్రాంగ్గా పైకి వెళ్ళి ప్రీవియస్ రెసిస్టెన్స్ని అయితే బ్రేక్అవుట్ చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. ఓవరాల్గా ఓ బుల్లిష్ వ్యూతో ముందుకు వెళుతున్నట్టు మనకు కనిపిస్తుంది. ఇక యుఎస్ మార్కెట్స్ అయితే అండర్ ప్రెషర్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ కన్సోలిడేషన్ టు ప్రెషర్ అనమాట, అప్పుడప్పుడు నెగిటివ్లోకి వెళ్ళిపోతున్నాయి. మనం చూస్తున్న సమయానికి ట్వంటీ త్రీ పాయింట్స్ నెగిటివ్గా ఉంది. ఇక bank Nifty fifty thousand two sixty six దాకా వెళ్ళారు. Okay, fifty thousand level break చేశారు, టూ హండ్రెడ్ పాయింట్స్ పైకి వెళ్ళారు. అక్కడ నుంచి మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగింది. అండ్ వీళ్ళు twenty three thousand four hundred and ten దాకా వెళ్ళారు పైకి అప్రాక్సిమేట్గా. అక్కడ నుంచి మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగింది. ఇక మనకి గిఫ్ట్ నిఫ్టీ ఏం జరిగిందంటే గ్యాప్ అప్ అయింది ఈరోజు మార్నింగ్. గ్యాప్ అప్ అయ్యి మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ అంటే రెడ్లో ఉంది, ఒక రకంగా సైడ్ వేస్ అనేది కనిపిస్తుంది. ఎనీహౌ మనం చూద్దాం, ఇరవై మూడు వేల రెండు వందల అరవై మూడు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతం ముప్పై ఒక్క పాయింట్లు పాజిటివ్గా ఉంది. మన నిఫ్టీ వచ్చేసరికి ఇరవై మూడు వేల రెండు వందల అరవై దగ్గర క్లోజ్ అయింది రఫ్గా. ఓకే, సో చూస్తే ఒక త్రీ పాయింట్స్ డిఫరెన్స్ కనపడుతుంది, పెద్దగా లేదు. మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఫ్లాట్ ఓపెనింగ్ లేదా నెగిటివ్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకవేళ పాజిటివ్గా ఓపెనింగ్ అయినా అంటే గ్యాప్ అప్ అయినా స్టేబుల్ అవటం కూడా వెరీ ఇంపార్టెంట్. ఇక్కడైతే మనకి గ్లోబల్గా సపోర్ట్ కనిపించట్లేదు. అండ్ గిఫ్ట్ నిఫ్టీ కూడా సేమ్ ఏం జరిగిందంటే గ్యాప్ అప్ అయింది, అక్కడి నుంచి కూడా కొద్ది కిందకి రావడం మనం చూసాం. ఇక టెక్నికల్గా సమరీ అనేది మనం చూసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీలో మనకి టోటల్గా స్ట్రాంగ్ బై అనేది స్టిల్ ఆస్కిలేటర్స్ కానీ ఇండికేటర్స్ కానీ సజెస్ట్ చేస్తూ ఉన్నాయి. నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వస్తే స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. అయితే అందరూ కూడా ఫెడ్ ఏ విధంగా డెసిషన్ తీసుకుంటుంది అన్న కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ యూఎస్కి సంబంధించిన ఇన్ఫ్లేషన్ డేటా కూడా ఇంపాక్ట్ చేసే అవకాశం ఉంది. అట్ the same time ఆంధ్రాకి సంబంధించిన కొన్ని స్టాక్స్ ఈ కోరమండల్ ఫర్టిలైజర్స్ అటువంటివి ఉన్నాయి. సో ఆంధ్ర షుగర్స్ వాటిల్లో ఏంటంటే కదలికలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ ఇక్కడ ఇంపాక్ట్ వల్ల ఆ స్టాక్లో మొమెంటం అనేది మనం చూస్తూ ఉన్నాం. So this is all about ఏంటంటే ప్రీ మార్కెట్ రిపోర్ట్ ఫ్రెండ్స్. మన వీడియోస్ అనేది లైక్ చేస్తూ ఉండండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.